క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనము దేవుని సన్నిధిలో గడుపుతున్నాం కొన్ని నిమిషాలు. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి లూకా సువార్త రెండవ అధ్యాయము తొమ్మిది పది వచనాలు చదువుదాం. ప్రభుదూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియచేయుచున్నాను. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, యేసు ప్రభువు పుట్టుకలో మనకు యేసు ప్రభువు ఈ లోకంలో జన్మించడం ద్వారా ఏమి వచ్చింది అంటే, యేసు ప్రభు పుట్టుకలో భయపడకుడి అనేటువంటి స్వరము ఎవరితో చెప్పింది అంటే, కొన్ని కొన్ని సందర్భాలలో దూత కొంతమందికి చెప్పడం జరిగింది. అయితే ఇది యేసు ప్రభు వారు పుట్టుకకు సంబంధించి ఆ యొక్క స్వరము, ఆ యొక్క దూత కొందరి వ్యక్తులతో మాట్లాడినట్టుగా మనము పరిశుద్ధ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. కాబట్టి ఎవరెవరితో ఆ దూత మాట్లాడిందో, దేవుని స్వరముతో దేవుడు ఎవరెవరికి భయపడకండి అని చెప్పి ఉన్నాడో ఈరోజు మనము కొన్ని నిమిషాలు ధ్యానం చేద్దాం. అయితే మొదటిగా చూస్తే లూకా సువార్తలో మనం చూస్తూ ఉన్నాము, మరియతో దేవుని దూత ఏమని చెప్పిందంటే, భయపడకము, దేవుని వలన నీవు కృప పొందితివి. మొదటిగా దేవుని కృప నీవు పొందుకున్నావని చెప్పేసి మరియతో దేవుని దూత వచ్చి మాట్లాడడం ప్రారంభించింది. కాబట్టి యేసు ప్రభువు వారు పుట్టుక ద్వారా ఈ లోకానికి రావడం ద్వారా భయం అనేటువంటిది పోయి దేవుని స్వరాన్ని వినే విధముగా ప్రతి ఒక్కరికి అలాంటి గొప్ప ఆదరణ కలిగించడానికి ప్రభు ఈ లోకానికి వచ్చాడు. తర్వాత చూస్తే గొర్రెల కాపరులతోటి ఏం మాట్లాడుతుందంటే, భయపడకుడి, సంతోషకరమైనటువంటి సువర్తమానం నేను మీకు తెలియజేయుచున్నాను అని చెప్పేసి అక్కడ గొర్రెల కాపరులకు కూడా దూత మాట్లాడడం జరుగుతూ ఉంది, ధైర్యాన్ని ఇస్తూ ఉంది. మీరు భయపడుతున్నారు ఎందుకు, భయపడకండి, ఈ లోకానికి కలుగబోయేటువంటి మహా సంతోషకరమైనటువంటి సువర్తమానం నేను నీకు తెలియజేస్తూ ఉన్నాను, కాబట్టి మీరు భయపడకండి అని చెప్పేసి. తర్వాత చూస్తే దేవుని దూత యోసేపు కలవరం చెందుతూ ఉన్నటువంటి సమయంలో యోసేపుతో మాట్లాడుతూ ఉంది, మరియను చేర్చుకోవటానికి నీవు భయపడవద్దు. ఎందుకు భయపడుతున్నావు యోసేపు? ఈ లోక ప్రజలందరూ కూడా నిందిస్తారు, బాధిస్తారు, వేధిస్తారు. కానీ మరియ దేవుని వలన కృప పొందుకుని పరిశుద్ధాత్మ వలన గర్భము ధరించినది, కాబట్టి ఆమెను నువ్వు చేర్చుకోవడానికి భయపడకు అని చెప్పేసి యోసేపు హృదయంలో ఉన్నటువంటి భయమును, ఆందోళనను దూరం చేస్తూ ఉంది. దేవుని దూత భయపడకు అని చెప్పేసి యోసేపుతో మాట్లాడడం జరుగుతుంది. అయితే ఎందుకు భయపడకూడదు అని మనము ఆలోచన చేస్తే, ఆయన మనకు తోడై ఉన్నాడు కనుక మనము భయపడకూడదు. ఈరోజు దేవుడు మనకు తోడు లేకుండా మనము ఇంత దూరం రాగలిగామా? ఇంతవరకు ఉన్నామా? ఇప్పుడు ఇలాగ ఉన్నామా చెప్పండి? కాబట్టి దేవుడు మనకు తోడుగా ఉన్నాడు కాబట్టి మనం ఈరోజు జీవించి ఉన్నాము. ఇంకా చూస్తే మనకు విమోచన కలిగించాడు కాబట్టి మనము భయపడకూడదు. కాబట్టి ఆయన యొక్క శిలువ యాగం ద్వారా మన పాపములను క్షమించి మనలను రక్షించి తన ప్రజలుగా చేసుకున్నాడు. ఆయన రాజ్యానికి వారసులనుగా శాశ్వత రాజ్యంలో ఉండటం కోసము ఆయన మనకు సహాయం చేశాడు కాబట్టి మనము భయపడకూడదు. దేవునితో మనం ఉంటాం కాబట్టి మనము భయపడకూడదు. తర్వాత చూస్తే మనకు సహాయం చేస్తాడు కాబట్టి మనము భయపడకూడదు. చాలా మంది చాలా సమస్యలలో చిక్కుకున్నప్పుడు, ఆపదలలో, ప్రమాదాలలో ఇరుక్కున్నప్పుడు దేవుడు వారికి సహాయం చేస్తాడు. ప్రతి ఒక్కరికి దేవుడు సహాయం చేస్తాడు. ఈ వాక్యం వింటున్నటువంటి మీరందరూ చెప్పండి, మీ జీవితంలో దేవుడు మీకు ఏ సహాయం చేయలేదా? చేశాడు. ప్రతి ఒక్కరికి చేస్తున్నాడు. మనం ఈరోజు ఈ విధంగా మనం నిలిచి ఉన్నాము అంటే దేవుడు మనకు సహాయం చేయబట్టి, దేవుడు మనతో ఉన్నాడు కాబట్టి. కాబట్టి ప్రతి ఒక్కరికి ఆయన ప్రతి ఒక్క సమయంలో సహాయకుడిగా మనకు ఉన్నాడు. ఆయన సహాయం చేయటానికే ఈ లోకానికి వచ్చాడు. మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు కాబట్టి మనమును అనుభవించేటువంటి శిక్షను, బాధను తొలగించటం కోసము ఆయన ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి మనము సహాయం చేస్తాడు కాబట్టి మనము భయపడకూడదు. తర్వాత చూస్తే ఆయన మనకు దేవుడు కాబట్టి మనము భయపడకూడదు. మనము అంటూ ఉన్నాడు, యెహోవా దేవుడుగా గల ప్రజలు ధన్యులు అని చెప్పేసి. కాబట్టి ఆయన మనకు దేవుడు కాబట్టి మనము భయపడాల్సిన అవసరం లేదు. మనము నిజమైనటువంటి దేవుణ్ణి ఆరాధించట్లేదు, కానీ మనము నిజ దేవుణ్ణి, జీవం కలిగినటువంటి దేవుణ్ణి మనం ఆరాధిస్తూ ఉన్నాం. కాబట్టి మనము భయపడాల్సినటువంటి పని కూడా లేదు. తర్వాత చూస్తే దేవుని ఆత్మ మన మధ్య ఉన్నది కాబట్టి మనము భయపడకూడదు. ఆయన తన ఆత్మను మనతో ఉంచాడు. మనము అనుకుంటాము దేవుడు నా పక్కన ఉంటే కనిపిస్తలేడే అని చెప్పేసి. ఆయన కనిపించడు, కానీ మన ప్రక్కనే ఉంటాడు. మనము ఆత్మీయ నేత్రాలతో చూస్తే ఖచ్చితంగా మనతో మనకు కనిపిస్తాడు, మనతో ఉంటాడు. కాబట్టి దేవుడు మన పక్కనే ఉంటాడు. ఆయన ఆత్మ మనలో సంచరిస్తూ ఉంటుంది. ఆయన ఆత్మ మన ప్రక్కన ఉన్నది కాబట్టి, మన మధ్యలో ఉన్నది కాబట్టి మనము భయపడకూడదు. మనం ఏ పని చేస్తున్నా, ఎక్కడ ఉన్నా, ఎక్కడికి వెళ్తున్నా, ఏ సమయంలో సరే అయినా సరే ఆయన మనతో ఉన్నాడు కాబట్టి మనము భయపడకూడదు. అయితే ఎవరు భయపడతారు అంటే పాపం చేసేటువంటి ప్రతి ఒక్కరూ భయపడుతూ ఉంటారు.
దేవునికి భయపడకుండా పాపం చేస్తూ ఉంటారు. అలాంటి వారందరూ కూడా భయపడుతూ ఉంటారు. ఇంకా హృదయమందు దోషారోపణ ఉన్నటువంటి వారు ఉంటారు. హృదయంలో ఒక మాట పెట్టుకొని, హృదయంలో ఒక విషయం పెట్టుకొని పైకి వేరుగా మాట్లాడుతూ ఉంటారు చాలామంది. అలాంటి వారు భయపడుతూ ఉంటారు. ప్రతి చిన్న విషయానికి భయపడుతుంటారు. ఎందుకంటే వారు సాతానుకు దగ్గరగా ఉన్నారు కాబట్టి. తర్వాత చూస్తే దేవుని యందు నిలిచి ఉండనటువంటి వారు భయపడుతూ ఉంటారు. దేవుని అంటే ఎవరో తెలియనటువంటి వారు భయపడుతూ ఉంటారు నిత్యం. కానీ దేవుని ఎరిగినటువంటి వారు, దేవుని ప్రజలుగా పిలువబడుతున్నటువంటి వారు ఎవరు కూడా భయపడరు. ఎందుకంటే దేవుడు వారిలో ఉంటారు కాబట్టి దేవునితో సహవాసం చేసే ప్రతి ఒక్కరూ భయపడకుండా ధైర్యంగా ఉంటారు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, యేసయ్య ఈ లోకానికి రావడం వల్ల ప్రతి ఒక్కరి హృదయంలో ఉంటున్నటువంటి భయాన్ని, ఆందోళన, కలవరాన్ని తొలగించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన జన్మించడం ద్వారా మన హృదయంలో ఉన్నటువంటి బాధ, భయము అన్నీ తొలగిపోయి సంతోషము, ధైర్యము మనకు వచ్చేసింది. కాబట్టి ఈరోజు ఈ వాక్యం వినటువంటి మీరందరూ కూడా ఎందుకు భయపడుతూ ఉన్నారు? ఎందుకు ఆందోళన చెందుతున్నారు? మిమ్మల్ని కలవరి పెడుతున్నటువంటి విషయం ఏదైనా సరే దానిని తీసి పక్కన పడేయండి. దేవుని మీ హృదయంలో చేర్చుకోండి. ఆయన నా కోసం వచ్చాడు, ఆయన పుట్టడం వల్ల, ఆయన జన్మించడం వల్ల నాకు ధైర్యం వచ్చింది అని నీవు నమ్మినట్టయితే నీవు ఇప్పుడే నీ యొక్క హృదయంలోనికి దేవుని ఆహ్వానించు, సొంత రక్షకునిగా అంగీకరించు. నీ నోటితో నీవు యేసు ప్రభు దేవుడని ఒప్పుకో. అప్పుడు నీకు ధైర్యం వస్తుంది, నీ భయము, ఆందోళన అన్నీ పోతాయి. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇప్పటి నుంచైనా మీరు దేవుని మీ హృదయంలో చేర్చుకుని ధైర్యంగా ఉండాలని మీ అందరికీ ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ప్రార్థన చేస్తున్నాను. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దేవా, ఎంతమంది బిడ్డలైతే ఈ వాక్యాన్ని విన్నారో ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎవరైతే భయంతో, ఆందోళనతో ఉన్నారో ప్రభా, ప్రతి ఒక్కరి హృదయంలో ఉన్నటువంటి భయమును తొలగించి వారికి ధైర్యం అనుగ్రహించండి. దేవా, ఈ లోకంలో నీవు జన్మించడం ద్వారా ప్రతి ఒక్కరికి ధైర్యం అనేటువంటిది వచ్చింది ప్రభువా. సహాయం చేయండి. ఎవరు ఏ సమస్యలలో ఉన్నారో, బాధలలో, వేదనలలో ఉన్నారో ప్రతి ఒక్కరి ఆందోళనను, కలవరాన్ని తొలగింపచేసి సమాధానము, ఐక్యత, సంతోషంతో నింపుమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.